నవంబర్ 9 కవికోకిల దువ్వూరి రామిరెడ్డి గారి రామిరెడ్డి కథామాస్టార్ కాళీపట్నం రామారావు గార్ల జయంతి సందర్భంగా విజయవాడ రేడియో కేంద్రంలో అక్టోబర్ 22న రికార్డ్ చేయబడి ఇవాళ ఉదయం 10:30కు ప్రసారమైన నా ప్రసంగాలు గబ్బిట దుర్గాప్రసాద్ 9/11/25. కవికోకిల శ్రీ దువ్వూరి రామిరెడ్డి సాహిత్య సమాలోచన. దువ్వూరి రామిరెడ్డి గారు అంటే అంతములేని ఈ భువనమంతయు పురాతన పాంధశాల విశ్రాంత గృహం, అందు ఇరుసంజలు రంగుల వాకిలులు ధరక్రాంతలు పాదుషాలు బహరాం జమిషీలులు వెనవేలుగా కొంత సుఖించిపోయి రెటకో పెరవారికి తోట సంగు అన్న పానశాల పద్యం. అన్నా హాలిక నీదు జీవితము నెయ్యంబార వర్ణింపమే కొన్న నిర్झర రసావేగము న వాక్పూరంబు మాధుర్య సంపన్నంబై ప్రవహించు కాని ఇతరులు భగ్నాసులై ఈర్ష్యతో నన్ను కర్షక పక్షపాతి అని నిందావాక్యముల్ పల్కరే అని కృషివరుడి పద్యాలు గుర్తుకొస్తాయి. దువ్వూరి రామిరెడ్డి ఈ శతాబ్దం ప్రథమార్థంలో తెలుగు సాహిత్య నందనోద్యానాన్ని కలకూజితం చేసిన కవి కోక. సామాన్య కర్షకుని కావ్య వస్తువుగా మలచిన శిల్పి. తెలుగులో పాస్టరల్ అంటే గ్రామీణ విషయ కవిత్వానికి మార్గదర్శి. కవిత్వాన్ని, విజ్ఞాన శాస్త్రాన్ని ఒకే నాగలికి పూంచి ఆంధ్ర కవితా కేదారంలో సేద్యం చేసిన కృషి. రామిరెడ్డి కవిత్వానికి హాలికుడు ఉద్దీపకుడయ్య. ఆంధ్ర రసలుబ్ధులకు సాహిత్య పానశాలలో కవితా మరందధార నందించిన సఖి. మహాకవి, నాటకర్త, విమర్శకుడు, ఆధ్యాత్మికతను అభ్యుదయాన్ని జోడించినవాడు. కావ్యకళ సామాజిక ప్రయోజనాన్ని కూర్చి గురజాడ ఆయనకు అడుగుజాడు. రామిరెడ్డి కవిత్వ జీవనం ఆత్మవిశ్వాసం, దానికి తగినట్టు పట్టుదల, దీక్ష ఆయనకు జన్మగతం. ఆంధ్రులకు జరిగిన అన్యాయ అవమానాలు జాతి భావాన్ని ఉత్తేజితపరిచి హరి సర్వోత్తమ ప్రశంస, తెలుగు తల్లి కీర్తిగానం చేశారు. తన ఖండకావ్యాల నుండి మణిపూసల లాంటి పద్యాలు ఏరి వాయిస్ ఆఫ్ రీడ్ అంటే రెల్లుపూల స్వాగతం అన్న పేరుతో ఆంగ్లంలో 1923లో ప్రచురించారు. నా దేశాటనం అనే డైరీ కూడా రాశారు. రామిరెడ్డి 1895 నవంబర్ 9 నెల్లూరు జిల్లా గూడూరులో దువ్వూరి సుబ్బారెడ్డి లక్ష్మీదేవమ్మ దంపతులకు జన్మించి భారతదేశం స్వేచ్ఛ స్వతంత్ర జాతీయతతో కూడిన నవీన భావాలతో నిండిన సాహితీ సంపద కోసం తహతహలాడుతున్న రోజుల్లో కవిత్వంతో కొత్త రుచులు మేళవించి సాహిత్య ప్రియుల దృష్టిని రామిరెడ్డి తన వైపుకు మరల్చుకున్నారు. ఆయన బహుభాషా కోవిదు, నిరాడంబరుడు, ప్రకృతి ఉపాసకుడు. చరఖా ఉత్సాహానికి స్వాతంత్ర సిద్ధికి ఆయుధం, a weapon of encouragement and empowerment అన్న. ఆయన జీవితమే ఓ సాహిత్య సాహస గాథ. థర్డ్ ఫారం చదివే రోజులు కెమెరా పెద్దయ్యాక వైర్లెస్ రేడియో సెట్ తయారు చేసి కొయ్య విమానం కూడా తయారు చేసిన ప్రయత్నం చేసిన మేధ. చిత్రలేఖనం, శిల్ప కళ నేర్చారు. కలకత్తా రామకృష్ణ పరమహంస ఆశ్రమంలో చేరి సంస్కృతం, బెంగాలీ నేర్చి శారదామాత ఆదేశానుసారం తిరిగి స్వస్థలానికి చేరి గ్రంథాలయ పుస్తక పఠనంతో విశేష విజ్ఞానం సాధించారు. కార్యదీక్ష, పట్టుదల, త్యాగం ఆయన ఆభరణ. శేషమ్మను వివాహమాడారు. భార్య కూతురు చనిపోవటంతో దుఃఖ నివృత్తి కోసం 1919లోనే పారసీక నేర్చి ఉమర్ ఖయ్యాం రుబాయిలను పానశాలగా పునఃసృష్టి చేశారు. కట్టమంచి వారి ముసలమ్మ మరణం కావ్య ప్రభావంతో నలజారమ్మ కథ ఆధారంగా 1915లోనే తొలి పద్య కావ్యం రచించారు. పంచభూతాత్మకంబైన పడతి మేను ప్రకృతి లీనమై పూతమై పరిఢవి మిగిలియుండును సత్కీర్తి పగిది సాధ్వి ఆత్మ సర్వంబు తానయ్యి అతిశయిల్లే అంటూ నలజారమ్మ అగ్నిప్రవేశం గురించి రాసి కన్నీళ్లు తెప్పించారు. వనకుమారి కావ్యంతో ఆయన కీర్తి మరింత ప్రకాశించింది. కర్షక విలాసం, కుంభరాణ, సీతావనవాసం నాటకాలు రాశారు. అణగదొక్కబడుతున్న రైతుల జీవితాలే పాత్రలుగా కృషివరుడనే మహత్తర కావ్యం రచించారు. ఈ కావ్యం ఆయన ముందు తరం కవులకు మార్గదర్శకుడిగా నిలిపి రైతుల జీవితాన్ని వస్తువుగా స్వీకరించి రచించిన తెలుగు కావ్యాలలో కృషివరుడు మొట్టమొదటి కవి రైతు వస్తువు రైతు జీవితం అద్భుతంగా కుదిరి. సూర్యోదయంతో తూర్పు దిక్కు స్వర్గ శిల్పి తన ఇంద్రజాల శక్తితో గీసిన చిత్రపటంలా ఉంది. నీ కుమార్తె వాకిలి ముంగిట ముగ్గులు వేసి గుమ్మడి పూలతో గొబ్బెమ్మలు నిలిపి కుంకుమ చల్లి అలంకరించి వాటిని తొక్కకుండా వెళ్ళు అన్నారు.
స్వాతంత్రం నేపథ్యంలో ఆయన రచించిన మాతృశతకంలో ఒక్కో పద్యం అగ్ని శిఖను తలపి సమదర్శిని పత్రికకు సంపాదకుడుగా కూడా పనిచేశారు. 1936లో రామిరెడ్డి వెంకటేశ్వర మహాత్మ్యం, గరుడ గర్వభంగం, సతీ తులసి, సీతారామ జననం సినిమాలకు మాటలు పాటలు, నలదమయంతికి దర్శకత్వం వహించారు. పార్సీ కవి సౌదీ రచించిన రెండు కావ్యాలు గులాబీ తోట, పండ్ల తోట పేర్లతో తెలుగులోకి అనువదించి కవిరవి ఫలితకేశం ద్వారా మూఢ నమ్మకాలను ఎండగట్టి జలదాంగనతో భూగోళ రహస్యాలు చర్చించారు. రామిరెడ్డి 22వ ఏట 1917 సిఆర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఒక సభలో స్వర్ణ పతకం బహూకరించి 1918లో ఆయన వనకుమారి కావ్యం విజయనగరం మహారాజు ఆస్థానంలో కావ్య స్పర్ధలో ప్రథమ స్థానం పొంది 1929లో విజయవాడ ఆంధ్ర మహాసభ కవికోకిల బిరుదు ప్రదానం చేసి నేను మరణింపబోనోయి మేనె మడి అది మొదలంట నాశనమగుట లేదు చిత్తరంజక రాగ నిశ్రేణి వై దివ్య గానంబు భూమికి దింపరావి తంతులు ఎడలిన వల్లకీ దండమటు పూజిత విహీనమై తోడు గున్న తోచు గున్నమావి అని విశ్వమెల్లా తనదిగా భావించమని కవిత్వత్వాన్ని ఆవిష్కరించిన కవికోకిల కలకూజితం 11/9/1947న 51 ఏళ్లకే కనుమరుగు అయ్యింది. కథామాస్టారు శ్రీ కాళీపట్నం రామారావు యజ్ఞం కథతో దోపిడీ స్వరూప స్వభావాలు నగ్నంగా, సరళంగా, సహజంగా, శాస్త్రీయంగా చిత్రీకరించి 1995 కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందారు. శ్రీ కాళీపట్నం రామారావు సామాన్య జ్ఞానం కల చదువరులను కూడా లీనమయ్యే భావ ప్రాధాన్య రచనలు చేశారు. కథా మాస్టారుగా పిలువబడి శ్రీ రామారావు 1924 నవంబర్ 9 ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం మురపాకలో జన్మించారు. భీమిలీలో సెకండరీ గ్రేడ్ టీచర్ ట్రైనింగ్ వేర్వేరు చోట్ల టీచర్గా ఉద్యోగించిన 1948 నుంచి 31 ఏళ్ళు ఒకే ఎయిడెడ్ స్కూల్లో ఒకే స్థాయి ఉద్యోగం చేసి రికార్డు సృష్టించి 1972లో ప్రధానోపాధ్యాయునిగా పదవీ విరమణ చేశారు. భార్య సీతామహాలక్ష్మి. చిత్రకారుడు కూడా అయిన కారామాస్టర్ తెలుగు కథకు శాశ్వతత్వాన్నిచ్చే విశేష కృషి చేశారు. ఆంధ్రభూమి దినపత్రికలో నేటి కథ శీర్షిక నిర్వహించి కొత్త రచయితలకు ప్రాధాన్యమిచ్చి అలాంటి వారిలో శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ ఒకరు.
కారాగారి సిగ్నేచర్ కథలుగా ప్రసిద్ధి చెందినవి యజ్ఞం, ఆర్తి, చావు, హింస, నోరు, భయం, శాంతి, జీవధార మొదలై. వర్గ చైతన్యానికి స్ఫూర్తి యజ్ఞం కథ. యజ్ఞం కథ ఫ్యూడల్ విధానంలో దోపిడీని కళ్లకు కట్టినట్లు చూపు. అట్టడుగు జీవితంలో అంత సంఘటన ఉంది. ఇది శ్రీకాకుళం పోరాటాలకు ముందు జరిగిన కథ. దీనిపై జరిగినంత చర్చ ఏ తెలుగు కథపైనా జరగలేదు. సినిమాగా కూడా తీశారు. గురజాడ మీ పేరేమిటి అనే కథ ఒక గ్రామానికి సంబంధించిన మౌఢ్యాన్ని గురించి రాస్తే, కారా ఒక గ్రామానికి సంబంధించిన క్రౌర్యాన్ని చిత్రించారు. ఆయన కథలు ఇతర భాషలలో, రష్యన్, ఇంగ్లీషు భాషల్లో కూడా అనువదింపబడి. అభిమానాలు, రాగమయి, జీవధార, ఋతుపవనాలు కారా కథలు, కథా కథనం, కథాయజ్ఞం ఆయన ఇతర రచన. ఆయన రచనలు క్లిష్టంగా రాస్తారు. అభిమానాలు కథలో పాత్రల సంఘర్షణ, వాళ్ళ కుటుంబ వ్యవస్థ, అభిమానం ముసుగులో వెలువడే క్రౌర్యం వ్యక్తం చేస్తారు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థలు వ్యక్తిగత చైతన్యం ఆరోగ్యకర పరిస్థితుల్లో ఎదగదని చూపించారు. తీర్పు కథలో ఎలాంటి ఆర్థిక రాజకీయ సమస్యలు ఏర్పడతాయన్నది వివరించి. ఆయన కథలు మనస్సుకు ఆహ్లాదం కలిగించవు, బుద్ధిని గిలకొడతాయి. ఆ కథలు అలానే రాయాలంటారు ఆయన. ప్రపంచ సాహిత్యంలో కారాగారిల కథ చెప్పేవారు ఎంతో మంది లేరు. కన్యాశుల్కంతో సమానమైన స్థానం యజ్ఞం కథ. ఆయన నిరంతర అన్వేషి అన్నారు డాక్టర్ వీల్చైర్. యథార్థుల యథార్థ జీవితాన్ని చిత్రించారు. కార్డు సైజు కథ కూడా రాశారు 1943. కథా రచనపై మార్గదర్శకంగా గొప్ప వ్యాసాలు రాశారు. శైలి ఏర్పడేదే కానీ ఏర్పరచుకునేది కాదు. కొసమెరుపు కథను సుస్పష్టం చేస్తుంది అన్నారు. 6 దశాబ్దాలుగా కారామాస్టారి కథలు తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశాయి. ఇంత రాసిన రాయాల్సినంత ఎఫెక్టివ్గా రాయలేకపోయా, రాయాల్సింది చాలా ఉంది అని బాధపడ్డారు మాస్టర్. దీర్ఘశ్రుతి, తీవ్రధ్వని వంటి వ్యాసాలు రాశారు. ఫ్యూచర్ రచయిత కాగల శక్తి సామర్థ్యాలు KNY పతంజలికి ఉన్నాయని గట్టిగా ఆయన చెప్పి వివినమూర్తి ఆయన అంతేవారు. సంచార విక్రయశాలల ద్వారా, అంటే మొబైల్ అన్నమాట, పుస్తకాలను గ్రామీణ ప్రజలకు అందుబాటులోకి తేవాలని సూచించి రావిశాస్త్రి వలన తానెన్నో విషయాలు నేర్చుకున్నానని, ఒక రకంగా ఆయన తన మెంటార్ అని కూడా చెప్పారు కారా. మనసు ఫౌండేషన్ కారాగారిపై పుస్తకం తెచ్చి ఆయన కథలన్నీ ప్రచురించి గొప్ప కథలు రాసే అదృష్టం రావిశాస్త్రి, కార, బీనాదేవిలకే దక్కింది అన్నాడు కొడవటి గంటి. వ్యక్తిగతంగా మానవుడు అయితే దేవుడు మానవుడైతే ఆయన కూడా కారా మాస్టారికి నమస్కరించి తీరాల్సిందే అన్నాడు ప్రముఖ రచయిత రావిశాస్త్రి. కారామాస్టారి మేధోజనిత నిర్మాణం శ్రీకాకుళంలో ఫిబ్రవరి 22, 1997న నిర్మించిన కథా నిలయం అనే తెలుగు కథా సరస్వతి నిలయం. అదే ఆయన కథాయజ్ఞం. ప్రచురితమైన ప్రతి తెలుగు కథ అక్కడ ఉండాలన్న ధ్యేయం. కథలతో పాటు కథా రచయితల జీవిత విశేషాలు, ఛాయాచిత్రాల సేకరణ కూడా చేపట్టి ఎక్కడెక్కడి పాత పత్రికల కాపీలు సంపాదించడం విపరీతంగా శ్రమించి 5,000 కంటే ఎక్కువ వారపత్రిక, మాసపత్రిక, ప్రత్యేక ప్రచురణలు ఉన్నాయి. ఇటువంటి కథా రెఫరెన్స్ గ్రంథాలయం ఏర్పరచే కృషి ఇంతకు ముందు ఎక్కడా జరగలేదని ప్రొఫెసర్ గూటాల కృష్ణమూర్తి గారు అన్నారు. కథానిలయం రెండంతస్తుల భవనం, సకల సదుపాయాలతో వర్ధిల్తూ గురజాడ కొక్కు అంటే కొడవటిగంటి కుటుంబరావు, రావి శాస్త్రులు పెద్ద తైలవర్ణ చిత్రాలు. పై అంతస్తులో ముందు ఒక 100 మంది దాకా కూర్చోవటానికి వీలైన పెద్ద హాల్. ఈ హాలు గోడల నిండా అంగుళం ఖాళీ లేకుండా తెలుగు కథా రచయితల ఫోటో. వెనక వైపున ఒక అతిథి గృహం. ప్రతి ఏటా మార్చిలో కథానిలయ వార్షికోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. కథలన్నీ కంచికి చేరతాయి అనే సామెత ఉంది. కానీ ఇప్పుడు తెలుగు కథలన్నీ కారాగారి కథా నిలయం చేరి శాశ్వత గౌరవ స్థానం పొందుతుంది. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, ఎన్టీఆర్ జాతీయ పురస్కారం, హంస అవార్డు పొందారు మాస్టారు. 1993లో న్యూయార్క్లో జరిగిన 9వ తానా కాన్ఫరెన్స్ ప్రపంచ తెలుగు కన్వెన్షన్కి అతిథిగా కారామాస్టార్ అమెరికా వెళ్ళారు. 96 సంవత్సరాల నిండు జీవితం గడిపి 4/6/2021 కథకు పట్టాభిషేకం చేసిన కథాశిల్పి శ్రీ కాళీపట్నం రామారావు గారి జీవిత కథ కంచికి చేరింది. కథా మాస్టర్ కారా కథ చిరంజీవి. గబిట దుర్గా ప్రసాద్. ఓకే.